ఎమ్మెల్యే ఉన్నాడు అనుకుంటున్నారా, లేరనుకుంటున్నారా? అసలు మీరు ఏమనుకుంటున్నారు? కార్యక్రమాల వివరాలు తెలిపేది లేదా అంటూ అధికారులపై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావు ఎమ్మెల్యే ఆదినారాయణ మండిపడ్డారు. అక్కడే ఉన్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బుజ్జగించిన ఎమ్మెల్యే వినకపోవడం ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలోని కొండారెడ్డి గ్రామంలో పలు కార్యక్రమాల్లో పాల్గొనడానికి మంత్రి, ఎమ్మెల్యే కలిసి వెళ్లారు. ఐదు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన మూడు వంతెనలు ప్రారంభించే క్రమంలో అధికారులు ప్రోటోకాల్ పాటించట్లేదంటూ ఎమ్మెల్యే ఆదినారాయణ అధికారులపై ధ్వజమెత్తారు.
ఏం చేస్తారు టూర్ షెడ్యూల్ తెలియదు.
చెప్పాలి కదా అయ్యే గారు.
చెప్పాలి కదా, మీరు చెప్పాలి కదా.
ఆగాగు,
చెప్పిండ్రా నాకు, చెప్పిండ్రా టూర్ షెడ్యూల్ చెప్పిండ్రా, చెప్పాలి కదా నాకు, చెప్పిండ్రా టూర్ షెడ్యూల్ ఏమని చెప్పిండ్రా నాకు.
అదే నువ్వు డిఏనన్నా పంపించాలి కదా.
నేను ఒక ఎమ్మెల్యేని, మీరు నాకు చెప్పిండ్రా, చెప్పాలి కదా నాకు, చెప్పాలి కదా.
అట్లా కాదు, అన్ని ఒకే రోజు పెట్టుకున్నా అన్న ఎమ్మెల్యే గారికి చెప్పాలి కదా,
నేను ఒక ఎమ్మెల్యేని, ఏం ఎందుకు చెప్పలే, ఎందుకు చెప్పలే?
చెప్పాలి చెప్పాలి కదా.
లేదు సార్, సారీ సార్, లేదు సార్, సారీ సార్, లేదు సార్, సారీ, అవసరం లేదు సార్, నాకు అవసరం లేదు.
అంతే అంతే ఉండాలి.
నేను ఒక ఎమ్మెల్యేని, టూర్ షెడ్యూల్ నాకు తెలియదు, ఏం చేస్తున్నా తెలియదు, ఏంటని ఏమనుకుంటున్నారు? నేను ఆల్రెడీ కట్టే కాంట్రాక్ట్ తో మాట్లాడినా, ఇది ఆల్రెడీ ఐదు సంవత్సరాలు అయింది, పేమెంట్ అయింది, దీనికి ఎట్లా కడతారు? మీకు చెప్పినా మీకు చెప్పినా అప్పుడు కొట్టిండు లేదు సార్, సారీ సార్, నేను కొట్టను, నేను చేయను.
అప్పుడు మనం శంకుస్థాపన చేయలేదు. అటు నుంచి.